Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. ముత్యాలని కొంతమంది ధీరుల గొప్ప పనితనాన్ని చూడబోతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూశాక ఒక్కటే అంటారు, ఇదెక్కడి మాస్ కామెడీ గురువు అని. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మన వాళ్ళ ఆణిముత్యాలని చూసేద్దాం. ఇక్కడ ఈ మోడర్న్ మేస్త్రి గారి కళా పోషకాన్ని చూడండి. అడుగునున్న ప్లాస్టింగ్ చేయడానికి తనకున్న వేరే లెవెల్ స్కిల్స్ ని ఉపయోగించి క్రియేటివ్ గా ఈ టెక్నిక్ షురూ చేశాడు. ఇగంతా అయిపోయి శుభం కాడేసే టైంకి సరదా తీరిపోయింది. మనోడు బ్యాలెన్స్ తప్పాడు, బొక్క బొర్ల పడ్డాడు. మొత్తం నాశనం. ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అన్నట్టుంది ఈడి వ్యవహారం. ఇక్కడ ఇద్దరి గొప్పోళ్ళ పనితనం చూశాక ఒకటే అంటారు, ఓరి మీ దుంపల తగాల మీరెక్కడ దొరికారా అని. ఎవరైనా ప్లగ్ దగ్గరలో లేకుంటే ఏం చేస్తారు? ఏ ఎక్స్టెన్షన్ బాక్స్ ఎక్స్ట్రా వేరో తీసుకుంటారు. అయితే ఇక్కడ ఈ మహానుభావులిద్దరు వీళ్ళ అపారమైన తెలివితేటలను ఉపయోగించి ఇక్కడ ప్లగ్లో పెట్టి తిరిగాక తీసుకెళ్లి అక్కడ పెడుతున్నారు. మరి వీళ్ళు ఇలా ఎంతసేపు చేస్తారో మహానుభావులు. ఏదో అందమైన డిజైన్ చేద్దామనుకొని తెలివంతా ఉపయోగించి చేస్తే ఆఖరికి ఇదిగో ఇలా షిఫ్ట్ అయింది. అనుకున్నదొకటి అయినది ఒకటి. పాపం ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. ఇక్కడి బుద్ధి లేని బుర్రతకేదోని చూడండి ఏం చేశాడో. పాపం వాళ్ళు అంత కష్టపడి రోడ్డు పోసుకుంటూ వెళ్తుంటే ఇతగాడు మొగ్గు మొహం వేసుకొని మొత్తం నాశనం చేసుకుంటూ వెళ్తున్నాడు. కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడవడానికి అసలు అర్థం ఇదే. మీరిప్పటిదాకా ఎన్నో రకాల కట్టడాల్ని చూసుంటారు, ఎన్నో రకాల కొత్త కొత్త డిజైన్లని చూసుంటారు. అయితే ఇక్కడ చూడండి, బ్రాండ్ న్యూ రివర్స్ హోమ్. ఇదెక్కడి మాస్ కట్టడం రా అనిపించే ఈ ఇంటిని చూస్తే ఎవ్వరికన్నా బుర్రపాడే. చూడ్డానికి రివర్స్ లో ఉందనిపించేలా డిజైన్ చేసి అందరినీ పిచ్చెక్కించేశారు. అసలు ఈ బీభత్సమైన బ్రాండ్ న్యూ ఐడియా ఎవరికొచ్చిందో మరి. ఈ వాష్ బేస్ డిజైన్ ని చూస్తే ముందు చేసినోన్ని చూడాలంటారు. చూడండి, ఈ ట్యాబ్ తిప్పితే ఒక్క చుక్క కూడా కింద పడకుండా బేసిన్ లో పడాల్సింది ఇక్కడ ఒక్క చుక్క కూడా పడట్లా. చూస్తుంటా ఇది చేసినోడు చేసినప్పుడు బుర్ర బీరువాలో పెట్టి చేసినట్టుంది. ఈ మేస్త్రి ఎవరో కానీ మామూలోడు కాదు. మెట్లు క్రియేటివ్గా కట్టయ్యా అంటే అగ్గది అలా అడిగారు, బాగుంది, ఇప్పుడు నా క్రియేటివిటీ ఏంటో చూపిస్తా అని తింగరితనమంతా బయట పెట్టాడు. మెట్లని రివర్స్లో కట్టి డబుల్ పని పెట్టాడు. మెట్లు కట్టయ్యా అంటే నీటిగా జారుడు బల్లలు కట్టాడు. ఇక నడవాల్సిన అవసరం లేదు, జర్రునా జారుకుంటూ వచ్చేయడమే. ఇది కట్టినోడైతే ఇంకా తోపు. స్పేస్ తక్కువ ఉంది చూసి కట్టయ్యా అంటే ఎక్కితే ఉంటామో పోతామో అన్నట్టు కట్టాడు. ఎలా పడితే అలా కట్టేశాడు. బ్రదర్స్ అందరూ కలిసి చక్కగా గోడ కడుతున్నారు. అయితే వీళ్ళ పనితనం 10 నిమిషాల్లోనే పెటాకులైంది. ఒక పక్కన కడుతూ ఉన్నారు, ఒక పక్కన కూలిపోతూ ఉంది. ఈ వ్యక్తి చూడండి, ఇతని కట్టడం మీద ఇతనికే నమ్మకం లేదు, ముందే దూకేశాడు. ఇదిగో ఇంకో పనిమంతుడు, కడుతున్నాడో కూల్చుతున్నాడో కూడా తెలియదు.
సాధారణంగా ఇంజనీర్ అవ్వాలంటే 4-5 సంవత్సరాలు చదువుకోవాలి, డిగ్రీ సంపాదించుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, మునుపెన్నడూ చూడని ఎక్స్ట్రాడినరీ ఇంజనీర్ ఏ డిగ్రీ చదువు అవసరం లేకుండా ఇంజనీర్ అయిపోయాడు. గాడిదనలా తయారు చేసి నొన్ననాలి, ఎవరో గాని మామూలోడు కాదు. ఈ నైపుణ్యకారుల చిన్న నిర్లక్ష్యం వల్ల ఎంత పెద్ద పని అయిందో చూడండి. ఇక్కడ మీరెప్పటిదాకా వాటర్ ఫాల్స్నే చూసుంటారు. అయితే for the first time cement falls మొత్తం జారిపోయి దారులు కట్టేంత వరకు వీళ్ళు గమనించలే. మీరిప్పటి వరకు ఎన్నో రకాల కార్ మోడల్స్ని చూసుంటారు. అయితే ఇలాంటి కార్ మోడల్ని మీ జీవితంలో చూసుండరు. ఎవరో కానీ కార్ సైజ్ పెద్దగా అనిపించినట్టుంది, అందుకే కుదించేసి చిన్నగా చేసేసుకున్నాడు. బహుశా ఇదే వరల్డ్ స్మాలెస్ట్ కార్ అనుకుంటా. ఏం లేదు, మధ్యలో ముక్క తీసేసి ముందు ముక్క వెనక ముక్క కలిపి వెల్డింగ్ పట్టేయడమే. World smallest car ready. ఇది మరీ రాడ్డు. ఎంత ఆలోచించినా మరీ ఇంతలా ఎలా అనేది నాకైతే అర్థం అవ్వట్లే. నాకు తెలిసి ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా బుర్ర తక్కువతనం ఇంకోటి ఉండదు. మరి మీరేమంటారు? ఈ ఇంటోనర్ మహా ముండోడున్నట్టున్నాడు. ఏదుంటే నాకేంటి, నా స్థలంలో ఉన్నప్పుడు నాదే, నా ఇష్టం అన్నట్టు కరెంటు ట్రాన్స్ఫార్మర్ని అలానే ఉంచేసి స్తంభాల మధ్యలో ఇల్లు లేపేశాడు. ఏదేమైనా ఈ ఇంటి ఓనర్ మామూలోడు కాదనిపిస్తుంది కదూ. దీని వెనుకున్న వ్యక్తి ఎవరో గాని నంబర్ 1 పనోడు. ఇంతలా మెట్లు కట్టాడు, కానీ దేనికి ఉపయోగం లేకుండా చేశాడు. అందంగా మెట్లు కట్టాడు, అడ్డుగా స్టాండ్ పెట్టాడు. ఎవరికండి ఉపయోగం? దీన్ని చూడండి, చిన్న పిల్లలు ఆడుకునే ప్లేయింగ్ సెటప్ చాలా బాగుంది, పిల్లలకు కూడా నచ్చుద్ది. అయితే దాన్ని ఎక్కడ పెట్టాలి? నేల మీద పెట్టాలి లేదా సేఫ్ ప్లేస్ లో పెట్టాలి. ఈ మహానుభావుని చూడండి ఎక్కడ పెట్టారో. పొరపాటున పైకెక్కితే డైరెక్ట్ గా కింద ల్యాండ్ అయ్యేలా పెట్టారు. వీళ్ళ పనోడితనం చూస్తే ఒకటే అనిపిస్తుంది, తెలివి తెల్లారినట్టుందని. అయ్యయ్యయ్యో, ఇక్కడ ఈ బడా ఇంజనీర్ తెలివితేటల్ని చూడండి. రోడ్ స్ట్రిప్స్ గీసేటప్పుడు మధ్యలో ఈ తాటాగడ్డొచ్చింది. అయితే ఇతనెవరో కానీ బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ లా ఉన్నాడు. ఎక్కడున్న ఆకుని అక్కడే ఉంచేసి రోడ్ స్ట్రిప్స్ ని పక్కకు బోసుకుంటూ పోయాడు. ఈ గొప్ప ఆణిముత్యానికి 1000 దండాలు. ఇక్కడ ఈ మహానుభావుడి తెలివితేటలకు ఎవరైనా నోరెళ్ళ పెట్టాల్సిందే. చూడండి ఏం చేశాడో. పనిలో మునిగిపోయి బుర్ర వాడ్డం మరిచిపోయాడు. చెక్కల మధ్యలో తల పెట్టేసి అలాగే మేకు కొట్టేశాడు. తీరా చూస్తే తలందులోనే ఇరుక్కుపోయింది. తింగరోల్లా తింగరి పని చేశాడు. ఇక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. ఈ తాతగారి స్వాగ్ చూస్తే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, మామూలోడు కాదు అనాల్సిందే. చూడండి ఏం చేస్తాడో. ఎల్లే ఎల్లే బస్సు నాపితే ఎక్కుతాడేమో అనుకుని పాపం ఈ వ్యక్తి దిగి మరీ మూటెత్తిస్తే ముసలాయన మాత్రం ఎత్తుకున్న మూటతో సైలెంట్ గా తుర్రమని జంపు. దెబ్బకు మూటెత్తిన వ్యక్తికి బుర్రపాడు అంతే. అంత కష్టపడి నీటిగా రోడ్డు పోసి వెళ్లారు. ఈయన కూడా నీటిగా కష్టపడి రోడ్డుని మొత్తం నాశనం చేసేశాడు. ఈయన బుర్ర తక్కువతనానికి ఏ పేరు పెట్టినా తప్పులేదు.
మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరూ పనితనానికి మారుపేరు, బడా పనివంతులు. ఇదేందయ్యా ఇది, నేనెప్పుడు చూడలే అంటే ఎలా అయితే నేం గోడ కట్టాంగా అంటున్నారు. World number 1 engineers, great, greater, greatest మొత్తం వీళ్ళే. ప్లేస్ తక్కువగా ఉంది కానీ ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ ఇల్లు కట్టిన ఇంజనీర్కి కాల్ చేస్తే చాలు, నీటిగా ప్లాన్ గీసేసి సేఫ్గా ఇల్లు కట్టేస్తాడు. బయటికెళ్ళి అలసిపోయి ఇంటికెళ్ళగానే ముందు చేసే పని ఫ్యాన్ స్విచ్ చేయడం, చల్లగా పడుకోవడం. అయితే పాపం ఈ ఇంట్లో వాళ్లకు ఆ సుఖం లేదు. ఒక గొప్ప వ్యక్తి చేసిన పని ఇది. స్తంభం పక్కనే ఫ్యాన్ పాయింట్ ని పెట్టారు. వీళ్ళు ఫ్యాన్ కొనుక్కొచ్చి అక్కడే పెట్టారు. సరిపోయింది సంబరం. మరి ఇక్కడ వీళ్ళకైతే బుర్రుందో లేదో కూడా ఆలోచించాల్సిన అవసరం లే, ఖచ్చితంగా లేదనే చెప్పేయొచ్చు. లేకపోతే ఇంకెందుకు డోర్ పెట్టడం, మొత్తం పీకేసి ఓపెన్ బాత్రూమ్ అని చెప్పొచ్చుగా. ఏ రూమ్ కి ఏ డోర్ అన్న సంగతి కూడా మర్చిపోయి పెట్టేశారు. మనలో ఎవరైనా సాధారణంగా ఏం కోరుకుంటారు? అందమైన ఇల్లు, ప్రశాంతమైన జీవితం. అయితే ఆల్రెడీ ఇల్లు కొనుక్కున్నాక దాని కన్స్ట్రక్షన్ ఫోటో ఇలా ఉంటే ఇంకెక్కడ ప్రశాంతత? నా బొంద, ప్రశాంతత మొత్తం సర్వనాశనం. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుందనుకుంటున్నాను. సో తప్పక ఒక లైక్ కొట్టండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.